Jonna rottelu బాగా పొంగుతూ సాఫ్ట్గా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి 1 కప్ నీళ్లను తీసుకుని బాగా మరిగాక స్టవ్ ఆఫ్ చేసి 1 కప్ నీళ్ళకి 1 కప్ జొన్నపిండి చొప్పున వేసుకోవాలి. నేను ఇక్కడ తెల్ల జొన్న పిండిని వాడుతున్నాను. వేడి వేడి నీళ్ళల్లోకి జొన్న పిండిని వేశాక గరిటెతో ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్ పిండిని నాననివ్వాలి. తర్వాత మనం చేత్తో ముట్టుకోగలిగే అంత వేడి ఉన్నప్పుడు పిండిని ప్లేట్లోకి తీసుకుని చేతికి ఆయిల్ రాసుకుని పిండిని ఇలా సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చిన్న చిన్న చపాతీ ముద్దల్లాగా చేసి క్లాత్తో కప్పి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకుని కొంచెం ఎక్కువగా పొడి పిండిని చల్లుకుంటూ రొట్టెలను చేసుకోవాలి. వీటిని రోల్ చేసుకునేటప్పుడు మనం లైట్గా మాత్రమే ప్రెస్ చేస్తూ రోల్ చేసుకోవాలి. చపాతీల్లాగా గట్టిగా రుద్దేస్తే అతుక్కుపోతాయి. వీలైనంత పలుచగా రొట్టెలను రోల్ చేసుకున్నాక మీకు కావాలంటే ఎడ్జెస్ అన్నింటినీ కూడా కట్ చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు రొట్టెను కాల్చడం కోసం ప్యాన్ బాగా హీట్గా ఉన్నప్పుడు రొట్టెను ప్యాన్ మీద వేసి పై వైపున ఇలా క్లాత్ను తీసుకుని వాటర్లో అద్ది ఈ రొట్టె మీద లైట్గా తడి చేసుకోవాలి. ఇలానే రెండు వైపులా తిప్పుతూ కాల్చుకుంటే జొన్న రొట్టె ఇలా బాగా పొంగుతుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది. జొన్న రొట్టెలు చేశాక అలానే గాలికి వదిలేస్తే గట్టిగా అయిపోతాయి. ఇలా హాట్ బాక్స్లో కానీ లేదా పొడి క్లాత్ను కప్పి ఉంచితే 1 డే అయినా సరే సాఫ్ట్గానే ఉంటాయి. ఈ రొట్టెల్లోకి కాంబినేషన్గా ఏదైనా మసాలా కర్రీస్ కానీ లేదా చికెన్తో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్.